మరలా ఆ పూర్వ వైభవం కన్నా రెట్టింపు వైభవంతో స్వామి అడ్డరోడ్డులో వేంచేసినటువంటి కోళ్ళూరు ప్రసన్నాంజనేయ స్వామి వారిగా భక్తుల కోరికలు తీరుస్తూ దేవా.
ఈరోజు గుంటూరు జిల్లా బెల్లంకొండ మండలం బెల్లంకొండ అడ్డ రోడ్లో గల శ్రీ కోళ్ళూరు ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం వద్దకు మనం విచ్చేసి ఉన్నాము. ఎంతో పురాతనమైనటువంటి ఈ యొక్క దేవాలయాన్ని మీ అందరికీ కూడా చూపించడం కోసం ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో మీ ముందుకు రావడం జరిగింది. గుంటూరు నుండి సుమారు 53 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఈ కోళ్ళూరు ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయం గుంటూరు నుండి పిడుగురాళ్ల వెళ్ళు హైవే పక్కగా రోడ్డును ఆనుకుని ఈ దేవాలయం కలదు. ఎన్నో దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఈ కోళ్ళూరు ప్రసన్నాంజనేయ స్వామిని దర్శించి స్వామి చరిత్ర తెలుసుకుందాం పదండి. కొలిచిన వారికి కొంగు బంగారం ఈ కోళ్ళూరు ప్రసన్నాంజనేయ స్వామి. pulichintala ప్రాజెక్టు కింద ముంపుకు గురై స్వామివారిని ఇక్కడకు తీసుకురావటం జరిగింది. సింహకేత మహారాజు గారి పరిపాలనా సమయం నుండే ఉన్న ఈ ఆంజనేయ స్వామి తన మహాభక్తుడైన ఒక వికలాంగుని స్వప్నాన కనపడి తన విగ్రహాన్ని తానే స్వయంగా చెక్కించుకున్న ఆ హనుమయ్యను కనులారా దర్శిద్దాం పదండి. చూస్తున్నారుగా స్వామివారి ఆలయంలోకి వెళ్ళు మార్గము ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామి ఉత్తరముఖుడై బాలాలయాన ప్రతిష్ఠింపబడి తనకై వచ్చు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. కోరిన కోర్కెలు తీర్చు ఆ హనుమయ్యకు ప్రదక్షిణం చేయటం కోసం భక్తులందరూ కూడా ఇదిగో ఈ మార్గం గుండానే స్వామివారి నామాన్ని మనసున తలుస్తూ స్వామివారి ఆలయం చుట్టూ 5 మార్లు ప్రదక్షిణం చేసి ఈ మార్గం నుండే స్వామివారి ఆలయంలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇక ఈ మార్గం గుండానే స్వామివారి యొక్క దర్శనం నిమిత్తం భక్తులందరూ కూడా స్వామివారి యొక్క నామాన్ని భక్తి శ్రద్ధలతో తలుస్తూ స్వామివారి దర్శన నిమిత్తం ఆలయంలోకి ప్రవేశించడం జరుగుతుంది. స్వామివారికి సమర్పించు కొబ్బరికాయను ఇదిగో ఈ ప్రదేశం దగ్గర కొట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి వద్ద పసుపు కుంకాలు సమర్పించి స్వామివారిని దర్శించడం కోసం స్వామివారి యొక్క ఆలయంలోకి ప్రవేశించడం జరుగుతుంది. అదిగో ప్రసన్న ఆంజనేయ స్వామిగా దర్శనమిస్తున్నటువంటి ఆ స్వామి నా మీద నమ్మకం పెట్టుకొని పరమ భక్తితో నేనున్నానని నమ్మి బ్రతకరా, నేను నీ వెంట ఉంటా అన్నట్టు స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉంటారు.
హవిషీ నామధేయస్య హార్దిక్ నామధేయస్య.
స్వామివారి యొక్క దర్శనం పూర్తి చేసుకొని భక్తులు స్వామివారి యొక్క ప్రసాదాన్ని ఇక్కడ విక్రయించడం జరుగుతుంది. బెల్లంకొండ రోడ్లో గల శ్రీ కోళ్ళూరు ప్రసన్నాంజనేయ స్వామి వారు ఎంతో చరిత్ర కలిగినటువంటి యొక్క ప్రసన్నాంజనేయ స్వామి వారు సింహకేత మహారాజు గారి యొక్క ఆ రాజుగారు పరిపాలించే సమయం నుంచే కూడా స్వామివారు ఈ యొక్క ప్రదేశాన కోళ్ళూరు అనేటువంటి ప్రదేశాన ఆయన కోడలకి భరణంగా పెట్టడం ద్వారా కోడలూరుగా మారినటువంటి ఆ గ్రామాన్ని రాను రాను ఆ యొక్క పేరు కాస్త కోళ్ళూరుగా మారింది. ఆ యొక్క కోళ్ళూరు ప్రసన్నాంజనేయ స్వామి వారిని దర్శించడం కోసం ఈరోజు మనం స్వామివారి యొక్క ఆలయానికి విచ్చేసి ఉన్నాము. ఆ స్వామివారి యొక్క చరిత్రను అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాముల ద్వారా మనం తెలుసుకుందాం. చరిత్ర తెలుసుకోవడం కోసం మనం ఇక్కడ అర్చక స్వామి వారి వద్ద ఉన్నాం. వారిని అడిగి స్వామివారి యొక్క చరిత్రను మనం తెలుసుకోవడం జరుగుతుంది. అయ్యా, స్వామివారి ఎప్పటి స్వామి, స్వామివారి యొక్క చరిత్రను మాకు తెలియపరచవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాం.
సంతోషం స్వామి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీ కోళ్ళూరు ప్రసన్నాంజనేయ స్వామినే నమః. కొళ్ళూరుపురవాసాయ కోటి సూర్య ప్రకాశినే ప్రసన్నాననదేవాయ ఆంజనేయ నమోస్తుతే. కొలిచిన వారి కొంగు బంగారమై కోళ్ళూరు ఆంజనేయ స్వామిగా ప్రసిద్ధికెక్కినటువంటి స్వామి కోళ్ళూరు ఆంజనేయ స్వామి వారు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోళ్ళూరు గ్రామంలో అనాదిగా భక్తుల యొక్క పూజలు అందుకుంటూ సుప్రసిద్ధికెక్కినటువంటి స్వామివారి యొక్క దివ్యమైనటువంటి చరిత్ర. 1000 సంవత్సరాల పూర్వమే స్వామివారి యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం జరిగిందని చెప్పి మా పెద్దలు మాకు చెప్పుకుంటూ వచ్చారు. అనువంశ అర్చకులుగా మేము ఆరో తరం ఇప్పుడు చేస్తూ ఉన్నాం స్వామివారి యొక్క దివ్యమైనటువంటి అర్చనా కార్యక్రమం. తిరుమల తిరుపతిలో జరిగేటువంటి వైఖానస శాస్త్రవిధిగా స్వామివారి అర్చనా కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ముందుగా కోళ్ళూరు అనేటువంటి గ్రామానికి ఆ పేరు ఎలా వచ్చిందయ్యా అంటే, సింహకేతు మహారాజు కోడలికి అరుణంగా ఇచ్చాడు కాబట్టి కోడలూరు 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 క్రమేపీ కోళ్ళూరు అయింది. అలాగే కోయి నహీ నూర్ అంటే ఇటువంటి వజ్రం మరొకటి లేదు అనేటువంటి వాసి కోహినూర్ అనేటువంటి వజ్రం అక్కడ దొరికిందని, ఆ కోహినూరు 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 క్రమేపీ కోళ్ళూరు అయిందని చెప్పి కోళ్ళూరు గ్రామం ప్రసిద్ధికెక్కింది. అలా ఆ విధంగా ఒక దివ్యమైనటువంటి మహాభక్తుడు స్వామివారి కలలో కనపడి ఆ భక్తుడి ద్వారా స్వామి విగ్రహాన్ని తయారు చేసుకోవాలనుకున్నారు.
ఆ అడవి ప్రాంతంలోనే ఆ భక్తుడు వాళ్ళ అమ్మ యొక్క సేవలలో స్వామివారిని నిరంతరము కూడా స్మరిస్తూ అక్కడ స్వామివారిని స్మరిస్తూ గడుపుతూ ఉన్నారు కాలం. అలా గడుపుతూ ఉన్నటువంటి సమయంలో ఒకరోజు స్వామివారు స్వప్నంలో కనపడి, నాయన, నా యొక్క విగ్రహాన్ని నువ్వు తయారు చేయాలి, ఎందుకంటే నువ్వు నా యొక్క భక్తుడివి కాబట్టి నీ యొక్క పేరు చిరస్మరణీయంగా ప్రతి ఒక్క భక్తుడి నోటి వెంట పలికేలా నీ చేత నేను విగ్రహాన్ని చేయించుకోవాలనుకుంటున్నాను అని చెప్పి స్వామి ఆ విధంగా చెప్పటం, ఆ యొక్క స్వప్న వృత్తాంతాన్ని తన తల్లితో చెప్పటం, ఆయన ఆ యొక్క తల్లి కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క మహాభక్తురాలు కాబట్టి స్వామే సాక్షాత్తు కనపడి చెప్పినప్పుడు అంతకన్నా భాగ్యం ఉంది నాయన అని చెప్పి ఆమె ఒప్పుకోవడం. అయితే ఈ యొక్క విగ్రహాన్ని చేసేటప్పుడు ఒక షరతు ఉన్నది. ఈ విగ్రహం చేసిన నాళ్ళు ఎవరూ కూడా చూడకూడదని చెప్పి ఆ స్వామి చెప్పటం, ఒకవేళ ఎవరైనా చూసినట్లయితే విగ్రహం పూర్తి కాకుండా నువ్వు అక్కడే కాలం చేయవలసి ఉంటుందని చెప్పి ఆ భక్తుడితో చెప్పటం. సరే, అది కూడా మహద్భాగ్యంగా స్వీకరించాడు ఆ భక్తుడు. తన యొక్క ఆ యొక్క అమ్మగారికి ఆ స్వప్న వృత్తాంతాన్ని చెప్పాడు. ఆమె కూడా మాతృవాత్సల్యంతో ఉన్నటువంటి పుత్రవాత్సల్యంతో ఏ తల్లైనా కూడా ఆ యొక్క పుత్రుణ్ణి ఆనందదాయకంగా చూసుకుంటుంది. అయినా భగవంతుడిపై ఉన్నటువంటి అపారమైనటువంటి భక్తితో ఆమె కూడా ఒప్పుకుని అదేవిధంగా స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆ యొక్క విగ్రహాన్ని తయారు చేయడానికి ఆమె ఒప్పుకున్నది. అదేవిధంగా స్వామివారు చెప్పిన విధంగా స్వామివారు చెప్పిన చోట ఆ రాయికి చక్కగా ఆ విగ్రహాన్ని తయారు చేయాలని చెప్పి సంకల్పించుకుని చుట్టూ కూడా ఒక తెరలాంటిది ఏర్పాటు చేసుకుని లోపల స్వామివారి యొక్క విగ్రహాన్ని తయారు చేస్తున్నాడు ఆ అంగవైకల్యం ఉన్నటువంటి ఆ మహాభక్తుడు. ప్రతిరోజు కూడా అడవిలో దొరికేటువంటి ఆకులు, అలములు, పండ్లు తీసుకువచ్చి ఆ యొక్క ఆ విగ్రహం ఆ యొక్క తెరచాటున ఆ తల్లి ఆ యొక్క పదార్థాల ఆ యొక్క ఆకులు, అలములు, పండ్లన్నీ కూడా తీసుకొచ్చి వచ్చి పెట్టి వెళ్ళేది. అలా జరుగుతున్నటువంటి సమయంలో మరి ఎన్ని రోజులు గడిచినా తన కుమారుడు బయటకు రావట్లేదని చెప్పి ఈరోజు ఎలాగైనా సరే తెరదీసి చూడాలని చెప్పి ఆ తల్లి నిర్ణయించుకున్నది. అలా నిర్ణయించుకున్నటువంటి ఆ తల్లి ఈరోజు తెర తీయాలనుకున్నది. లోపల ఏం జరుగుతుందయ్యా, విగ్రహాన్ని బ్రహ్మాండంగా తయారు చేసినటువంటి ఆ మహాభక్తుడు, స్వామి నేను అవిటివాడిని, మీ యొక్క విగ్రహాన్ని నేను ఏ కాలుతో ఏ చేత్తో పట్టుకున్నానో ఈ విగ్రహం చేసేటప్పుడు తుప్పర్లు, తుమ్మల యొక్క తుప్పర్లు పడ్డాయేమో అని చెప్పి ఆ కృష్ణానదికి వెళ్ళి బిందె తీర్థం తీసుకొచ్చి అభిషేకించేటువంటి శక్తి నా దగ్గర లేదు, మీరే వెళ్ళి స్నానం చేసి రండి అని స్వామివారితో సంభాషిస్తున్న సమయంలో అసలు నా కొడుకు ఉన్నాడా, ఏదైనా వన్యమృగాలు విషసర్పాలు కరిచి చనిపోయాడా అని చెప్పి తెరదీసి చూసింది ఆ మాతృవాత్సల్యంతో ఆ యొక్క తల్లిగారు. అలా చూసినటువంటి తల్లి ఆశ్చర్యపోయి, కొడుక ఎంతటి పనిమంతుడవయ్యాను అని చెప్పి దిగ్భ్రాంతి చెంది చూసిందట. అప్పుడు ఆ యొక్క కుమారుడైనటువంటి ఆ మహాభక్తుడు, అంగవైకల్యంతో ఉన్నటువంటి ఆ భక్తుడు, అమ్మా ఎంత పనిచేశావు, ఇంకా దీక్ష పూర్తి కాలేదు, స్వామి కృష్ణానదికి స్నానానికి వెళ్ళి వచ్చినట్లయితే దీక్ష పూర్తయ్యేది, నేను స్వామి దగ్గర తనువు చాలిస్తున్నాను, ఎలాగైనా భక్తుల ద్వారా ఈ యొక్క స్వామికి చక్కటి ఆలయాన్ని నిర్మించాలని చెప్పి ఆమె దగ్గర మాట తీసుకొని ఆయన కాలం చేయడం. ఆ తర్వాత ఆమె కూడా భక్తుల ద్వారా రాతి మండపాన్ని, రాతి దేవాలయాన్ని ఏర్పాటు చేసి ఆ తర్వాత ఆమె కూడా తనువు చాలించింది. అలా కొన్ని సంవత్సరాల తర్వాత వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఆయన చేసినటువంటి దుష్కర్మల ప్రాయశ్చిత్తముగా కృష్ణానదీ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాలని అభివృద్ధి చేసేటువంటి ప్రక్రియలో kolluru గ్రామానికి కూడా వచ్చి అంతకు ముందున్నటువంటి కేతవరం గ్రామంలో 7,700 ఎకరాలు స్వామికి ధూపదీప నైవేద్యాల కింద రాశారు. అలాగే kolluru గ్రామానికి వచ్చి మరలా కొన్ని రోజుల వెళ్ళిపోయి కొన్ని రోజుల తర్వాత మంది మార్బలంతో స్వామిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి అమరావతిలో ప్రతిష్ఠింప చేయాలని చెప్పి ఆలోచనతో వస్తే ఆ వచ్చేటువంటి వారిలోనే స్వామివారు వారి ఒంటి మీదకు వచ్చి ఎక్కడికి వస్తున్నారు ఏంది అని అడగగా, స్వామి ఇక్కడేముంది ఈ అడవిలో, మీ యొక్క నిలువెత్తు విగ్రహాన్ని ఇక్కడ వదిలేసి అడవిలో వదిలేసి వెళ్ళటం మాకు ఇష్టం లేదు, అమరావతిలో ఉంచితే నిత్య ధూపదీప కైంకర్యాలు జరుగుతాయని చెప్పి ఆ యొక్క దివ్యమైనటువంటి ఆలోచనతో ఆయన చెప్పటం, ఆ స్వామికి కోపం వచ్చి నేను ఇక్కడ వెలవాలనుకున్నాను, ఇక్కడ నా భక్తుడి ద్వారా నేను వెలిశాను, నీకు ఏదైనా చేయించాలనుకుంటే ఇక్కడ చేయి చెప్పి ఇక్కడ చెయ్యి అని చెప్పి స్వామి చెప్పటం, ఆ తర్వాత ఆ ఏమి నీ ఇంత చేసుకుని వస్తే రాకుండా ఉంటాడా అని చెప్పి స్వామికి ఎటువంటి పొలము కూడా పెట్టకుండా ఆయన వెళ్ళిపోయాడు. అప్పుడు వెళ్ళేటువంటి సమయంలో, ఓ పిచ్చివాడా, నువ్వు ఎలాగైతే అమరావతిలో ఉంటే నా యొక్క దేవాలయం నిత్యధూపదీప కైంకర్యాలు జరుగుతాయనుకుంటావో అదేవిధంగా నా భక్తులు రప్పించుకుంటా అని చెప్పి ఆనాటి నుండి చక్కగా కొల్లూరుపురంలో, kolluru గ్రామంలో కోరిన వారి కోరికలు తీరుస్తూ కొంగు బంగారమై kolluru Anjaneya స్వామి గారిగా ప్రసిద్ధికెక్కినటువంటి kolluru Anjaneya స్వామి వారు 2014లో pulichintala project నిమిత్తముగా బెల్లంకొండ అడ్డరోడ్లో స్వామివారిని తీసుకుని వచ్చి, అంటే pulichintala ప్రాజెక్టులో ముంపు గ్రామంలో ఉన్నటువంటి కొల్లూరులో స్వామి మునిగిపోతారు, దేవాలయం మునిగిపోతుందని చెప్పి భక్తాదులందరూ కూడా స్వామిని అక్కడ వదిలిపెట్టడం ఇష్టం లేక చక్కగా స్వామివారిని అక్కడి నుంచి తీసుకుని వచ్చి 2014లో బెల్లంకొండ అడ్డరోడ్లో స్వామివారి దివ్యమైనటువంటి బాలాలయ ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. అది మొదలు మరలా ఆ పూర్వ వైభవం కన్నా రెట్టింపు వైభవంతో స్వామి అడ్డరోడ్డులో వేంచేసినటువంటి కోళ్ళూరు ప్రసన్నాంజనేయ స్వామి వారిగా భక్తుల కోరికలు తీరుస్తూ దేవాదాయ ధర్మాదాయ వారి శాఖ పరిధిలో చక్కగా స్వామివారి కైంకర్యాలు జరుపుకుంటూ స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆలయమును పునః నిర్మాణ నిమిత్తమై ఒక దాత డాక్టర్ రామ్ గోపాల్ నాయక్ గారు వస్తే, ఇంకొక దాత కళ్యాణ మండప నిమిత్తమై గన్నేని హనుమంతరావు గారు, అనేకమైనటువంటి దాతల ఉదార స్వభావంతో స్వామివారి యొక్క పునః నిర్మాణ వైభవోపేతానికి అందరూ సహకరిస్తూ స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు. ఒక్కసారి వచ్చి స్వామివారికి పూజ కార్యక్రమం చేసిన, అలాగే సంతానం లేనటువంటి వారు 5 రోజులు స్వామివారి యొక్క దేవాలయంలో నిద్ర చేసిన, అలాగే ఆరోగ్యం సరిగా లేనటువంటి వారు 9 వారాలు స్వామికి చక్కగా ప్రదక్షిణాలు చేస్తూ 9 వారాలు పూజ చేసుకున్న తప్పనిసరిగా వారి యొక్క మనోవాంఛలు నెరవేరుతాయని చెప్పి సుప్రసిద్ధికెక్కినటువంటి కోళ్ళూరు ఆంజనేయ స్వామి వారిగా పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలంలో స్వామివారు దివ్యంగా బెల్లంకొండ అడ్డరోడ్డు గంగిరెడ్డిపాలెం పంచాయతీలో స్వామివారు దివ్యమైనటువంటి భక్తులందరికీ కూడా చక్కటిగా ఆశీస్సులు ఇస్తూ చక్కటి కోళ్ళూరు ప్రసన్నాంజనేయ స్వామి వారిగా సుప్రసిద్ధికెక్కినటువంటి స్వామి ప్రసన్నాంజనేయ స్వామి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్.